Hyderabad Charminar వద్ద మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ సందడి చేశారు. వారికి అధికారులు రెడ్ కార్పెట్లో సాంప్రదాయ అరబీ మార్ఫా సంగీతంలో స్వాగతం పలికారు. ఇక ప్రపంచ ప్రఖ్యాత చార్మినార్ వద్ద నూట తొమ్మిది దేశాల సుందరీమణులు కలర్ఫుల్ వాక్తో సందడి చేశారు. అందాల తారలతో చార్మినార్ పరిసరాలకు సరికొత్త శోభ సంతరించుకుంది. ఇక వేదిక వద్ద ప్రజలకు అభివాదం చేస్తూ ఫోటోషూట్కు హాజరయ్యారు. వారికి టూరిజం గైడ్లు చార్మినార్ విశిష్టతను, చరిత్రను వివరించారు. అనంతరం చౌమహల్లా ప్యాలెస్లో ప్రపంచ సుందరీమణులకు ప్రభుత్వం ప్రత్యేక విందు అందించింది. ఈ విందులో సీఎం రేవంత్ రెడ్డి సతీ సమేతంగా హాజరయ్యారు. సినీ నటుడు నాగార్జున సైతం విందుకు హాజరయ్యారు.
I would like to welcome you on behalf of India to Hyderabad, Telangana. This one place, it's where dreams will be crowned, and I'm sure that the best one will prevail. I would like to tell you that India is a place where it is about ancient wisdom and modern marvels. A place which is resilient, radiant, strong, and soulful. If I talk a lot about India, I think I'll keep on going, going. But one thing I'll tell you is that Hyderabad, is, Hyderabad and Telangana is a place where there's creativity, where there's craftsmanship, the intricacies in the artistry. And uh, it's a place where you'll see the perfect balance of progress and modernity and traditions hand in hand. I will tell one thing that in my culture in India, we believe in Vasudhaiva Kutumbakam, which is world is one family. And in Miss World, we believe in one world, one dream. I hope that with that, we are standing beyond borders, beyond, beyond countries here in Telangana, where uh, I think we will take a lot more lo- memories, a lot more love, and lot more mem- a lot of love back from here. And I would like to thank to Miss World Organization, to the entire police department, and to the Telangana Tourism and Government.
Hyderabad is treating me so well. I uh, said once I got here that I feel like I'm treated like I got just home. And I cannot imagine better welcoming dinner than here in Chowmahalla Palace. While we were arriving, it felt just magical, like a fairy tale, and everyone and everything is looking just perfect. So I would like to say a big thank you to Telangana for having us, For hosting us and to have the chance to show the hidden gems to the world, because you really have a lot to offer and the world needs to see it, from the waterfalls, from the natural beautiful things, and as well the culture. You have beautiful handlooms, you have really so many things to offer, and I had a chance to see a few, but I know you have a lot more, and we're all so excited.
Telangana రాష్ట్ర ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శిగా సీనియర్ ఐఏఎస్ సందీప్ కుమార్ సుల్తానియా నియమితులయ్యారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు ఉత్తర్వులు జారీ చేశారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శిగా కె రామకృష్ణారావు బాధ్యతలు నిర్వర్తించారు. సిఎస్ శాంతికుమారి ఇటీవల రిటైర్ అవడంతో ఆమె స్థానంలో నూతన రాష్ట్ర ప్రధాన కార్య ప్రధాన కార్యదర్శిగా కె రామకృష్ణారావును నియమించారు. ఈ నేపథ్యంలో ఖాళీ అయిన ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పోస్టులో సందీప్ కుమార్ సుల్తానియాను నియమిస్తూ సిఎస్ తాజాగా ఉత్తర్వులు జారీ చేశారు. తెలంగాణను నైపుణ్య హబ్గా తీర్చిదిద్దేందుకు యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ మార్గనిర్దేశంలో రాష్ట్రంలోని ప్రతి జిల్లాలో ఏర్పాటు చేయనున్నట్లుగా మంత్రి శ్రీధర్బాబు అన్నారు. యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ నిర్మాణ పనుల పురోగతిని ఆయన పరిశీలించారు. అనంతరం గుత్తేదారు సంస్థ ప్రతినిధులు, సంబంధిత అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించి పనులు సకాలంలో పూర్తి చేసేందుకు తీసుకోవాల్సిన చర్యలపై దిశానిర్దేశం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో రాష్ట్రంలో వైపు పారిశ్రామికాభివృద్ధిని ప్రోత్సహిస్తూనే మరోవైపు తెలంగాణ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుంది అన్నారు. తొలి దశలో భాగంగా మీర్ఖాన్పేటలోని స్కిల్స్ యూనివర్సిటీ శాశ్వత క్యాంపస్లో అకాడమిక్ బ్లాక్లు, ప్రయోగశాలలు, వసతి గృహాలు, వైస్ ఛాన్సలర్స్ కార్యాలయాలను అందుబాటులోకి తీసుకొస్తామన్నారు. తెలంగాణ ప్రభుత్వం నలుగురు సమాచార ఆర్టీఐ కమిషనర్లను నియమించింది. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన కమిషనర్లు సీఎం రేవంత్తో భేటీ అయ్యారు. జూబ్లీ శ్రీనివాసంలో సీఎం రేవంత్ రెడ్డిని పివి శ్రీనివాసరావు, బోరెడ్డి అయోధ్యరెడ్డి, దేశలో భూపాల్, మొహిసీనా పర్వీన్ కుటుంబ సమేతంగా కలిసి కలిశారు. వారికి సీఎం శాలువలు కప్పి పుష్పగుచ్చం అందజేశారు. కాగా కొన్నేళ్లుగా ఆర్టీఐ కమిషనర్ పదవులు ఖాళీగా ఉండడంతో పౌరులకు సమయానికి సమాచారం లభించడంతో జాప్యం ఏర్పడింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం నూతనంగా నియామకాలు చేపట్టడం పౌర హక్కుల పరిరక్షణలో కీలక ముందడుగు పడింది. ప్రస్తుతం నియమితులైన కమిషనర్లు వేర్వేరు రంగాల్లో అనుభవం కలిగి ఉన్నవారు. వారి అనుభవం సమాచార హక్కు అమలులో నాణ్యతను మెరుగుపరచడానికి తోడ్పడుతుందని ప్రభుత్వం భావిస్తోంది. అడవుల్లో అగ్ని ప్రమాదాలు నివారణ, వన్యప్రాణి సంరక్షణ చర్యలపై సచివాలయంలో మంత్రి కొండ సురేఖ సమీక్ష సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలోని వివిధ జోన్ల సీసీఎఫ్లు, అన్ని జిల్లాల డిఎఫ్ఓలతో మంత్రి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. అగ్ని ప్రమాదాలు జరిగితే వాటిని నివారించేందుకు అన్ని పరికరాలు అందుబాటులో ఉన్నాయా అని ఆరా తీశారు. ఏ జిల్లాలో ఎక్కువ ప్రమాదాలు జరిగాయని, వాటి వల్ల వన్యప్రాణులకు ఇబ్బందులు కలిగాయా అని ఆరా తీశారు.
మాజీ మంత్రి హరీష్ రావుకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సవాల్ విసిరారు. యాసింగ్లో ధాన్యం కొనుగోలులో రాష్ట్ర ప్రభుత్వం రికార్డు సృష్టించింది అన్నారు. కిందటి ఏడాది కంటే ఈసారి నలభై నాలుగు శాతం అధికంగా కొనుగోలు చేశామన్నారు. రెండేళ్ల యాసంగి సీజన్తో పోల్చి చూస్తే నూట ఇరవై శాతం అధికంగా కొనుగోలు చేశామన్నారు. అబద్ధాలు చెప్పడం మానేసి నిజాలు తెలుసుకోవాలని ఉత్తమ్ కుమార్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఉన్నది లేనట్లుగా, లేనిది ఉన్నట్టుగా అసత్య ప్రచారం చేస్తూ ప్రజలను ధాన్యం కొనుగోలు విషయంలో హరీష్ రావు తప్పుదోవ పట్టిస్తున్నారని ఆయన విమర్శించారు. మంత్రి ఉత్తమ్కు హరీష్ కౌంటర్ వేశారు. మేము రైతుల సమస్యల గురించి ఆవేదనతో మాట్లాడితే మంత్రి సమస్యను డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. మీరు ఇచ్చిన ప్రెస్ నోటు ప్రకారమే రైతులకు ఇంకా నాలుగు వేల కోట్లు చెల్లించాల్సి ఉందన్నారు. నలభై ఎనిమిది గంటల్లో ధాన్యం డబ్బులు వేస్తామని చెప్పిన మీకు ఇది కనిపించడం లేదా అని ప్రశ్నించారు. నాలుగు వేల కోట్లు రైతులకు ఎప్పుడు చెల్లిస్తారో చెప్పాలని డిమాండ్ చేశారు. సన్న వడ్లకి చెల్లించాల్సిన బోనస్ పైసలు ఏడు వందల అరవై ఏడు కోట్లలో ఇప్పటివరకు ఒక్క రూపాయి కూడా చెల్లించలేదని ఒప్పుకున్నారన్నారు. ఇందుకు ధన్యవాదాలు అని సెటైర్లు వేశారు. రాష్ట్రంలో ప్రభుత్వ సాంఘిక, గిరిజన, మైనారిటీ వసతి గృహాల నిర్వహణపై ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించారు. వివిధ social welfare, minority welfare, tribal welfare residential వసతి గృహాలు మెరుగైన సేవలు అందించడానికి తగిన ప్రణాళికలు సిద్ధం చేయాలని సిఎస్ రామకృష్ణారావు అధికారులను ఆదేశించారు. మల్కాజ్గిరి నియోజకవర్గంలోని గౌతమ్ నగర్లో ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా స్థానికుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. వెంటనే అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్, జీహెచ్ఎంసీ అధికారులు పాల్గొన్నారు.
నాకు ఒక్కటికి టెక్నాలజికల్ సందర్భంగానే వాళ్ళ ఇల్లు తీసుకుందాం, లేకపోతే అనవసరంగా.
పైప్ లైన్ కానీ.
వాళ్ళు ఒక్కసారి చూడని వాళ్ళని కూడా.
గ్రామాల అభివృద్ధి పేరుతో కొన్ని పరిశ్రమలు ఏర్పాటు చేయడం వల్ల కలుషిత వాతావరణం ఏర్పడి ప్రజలు అనారోగ్య బారిన పడుతున్నారని మాజీ ప్రొఫెసర్ హరిగోపాల్ ఆవేదన వ్యక్తం చేశారు. హైదరాబాద్ సుందర విజ్ఞాన కేంద్రంలో ఏర్పాటు చేసిన రౌండ్ టేబుల్ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలతో గ్రామాల్లో ఉన్న పరిశ్రమలు, ఫ్యాక్టరీలు, కార్పొరేటర్లకు మద్దతు పలకడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. రాష్ట్ర సర్కార్ తక్షణమే తగిన చర్యలు తీసుకుని గ్రామాల అభివృద్ధి పేరుతో జరుగుతున్న పరిశ్రమల కలుషిత నీటిపై తగిన చర్యలు తీసుకోవాలని హరిగోపాల్ డిమాండ్ చేశారు.
పాలకులకు అది ఆపలేము అనేటటువంటిది ఒకటి. ఇన్ our experience న్యాయ వ్యవస్థ ప్రధానంగా జుడిషియల్ రివ్యూ అనేది లేదు. దీన్ని కూడా మనము కొంత చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎయిటీస్ నైంటీస్ లో ఒక చిన్న ఉదాహరణ మీకు చెప్తాను. నైంటీస్ లో when మీ ఉద్యమకారుడైనా కానీ పోలీసులు ఎత్తుకెళ్ళిపోయారు, ఇంట్లో నుంచి ఎత్తుకెళ్ళిపోయారా? ఇంతకుముందు మాట్లాడినటువంటి వక్తలు పర్యావరణము అన్ని అంశాల మీద మాట్లాడి కాకుండా just I want to say, ఈ మధ్యకాలంలో బహుశా పర్యావరణానికి సంబంధించి పర్యావరణానికి సంబంధించినటువంటి అనేక ప్రజా సంఘాలు కానీ అనేక వ్యక్తులుగా ఇంత బహిరంగంగా ఇంత దుర్మార్గ ఒక కాన్ఫిడెన్స్ ఈ పాలకులకు అది ఆపలేము అనేటటువంటిది ఒకటి. ఇన్ our experience న్యాయ వ్యవస్థ ప్రధానంగా జుడిషియల్ రివ్యూ అనేది లేదు. దీన్ని కూడా మనము కొంత చూడాల్సినటువంటి అవసరం ఉంది.
నిర్వహించిన ఈ సదస్సుకి మా సభ్య సంఘాలు అలాగే ప్రజా ఉద్యమాల్లో పనిచేస్తున్నటువంటి యాక్టివిస్ట్ ఎవరైతున్నారో చాలా మంది వచ్చారు. మొత్తంగా జరిగిన చర్చలో ఇవాళ గ్రామీణ స్థాయిలో కానీ లేదా పట్టణ స్థాయిలో కానీ దేశ స్థాయిలో ఈ అభివృద్ధి నమూనా ఆచరణలో ఉందో ఆ అభివృద్ధి నమూనా ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నా అదే అభివృద్ధి నమూనాను వాళ్ళు ఆచరిస్తున్నారు అనేటువంటి దాదాపు అందరూ అంగీకరించారు. కానీ అభివృద్ధి నమూనా చాలా విధ్వంసకరమైన అభివృద్ధి నమూనా. గ్రామీణ ప్రాంతాల్లో ఏ పరిశ్రమ పెట్టినా, ప్రభుత్వాలు ఏ ఏ చర్యలు తీసుకున్నా, కార్పొరేట్ వాళ్ళు ఏ పరిశ్రమ పెట్టినా ప్రకృతి విధ్వంసము, అక్కడ కాలుష్య విధ్వంసము, తర్వాత అక్కడ మనుషులకు పని లేకుండా పూర్తిగా జీవితము చాలా దుర్భరమైనటువంటి జీవితం అనేటువంటి కూడా, ముఖ్యంగా ఇథనాల్ అండ్ ఫార్మస్యూటికల్ ఈ రెండు కంపెనీలు ప్రమాదకరమైన కంపెనీలని, ఇది తమ అనుభవం ద్వారా ఒక కాలంలో ఈ పరిశ్రమలు వస్తే చాలా ఇబ్బంది ఉంటుంది, ఈ పరిశ్రమలు వస్తే నష్టం జరుగుతుంది అని అనుకున్న వాళ్ళు ఇవాళ అనుభవపూర్వకంగా ఈ పరిశ్రమలు ఏవైతున్నాయి ఇవి ప్రజలకు ఏమాత్రం మేలు చేయకపోవడం కాకుండా ఇవి చాలా కీడు చేస్తున్నాయనేటువంటి స్పష్టంగా ఇవాళ అందరూ మాట్లాడిన దాంట్లో అది బయటకు వచ్చింది. Telangana People Joint Action Committee ఈ కార్య అంటే ఈ కార్యకర్తలు ఎవరైతున్నారో లేక గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్న వాళ్ళు లేదా ఉద్యమాలు ఏవైతే జరుగుతున్నాయో ప్రజలు ఉద్యమానికి సిద్ధంగా ఉన్నారు, పూర్తిగా ఉన్నారు లేకనే ప్రజలు ఉద్యమానికి సిద్ధంగా ఉన్నారు. Telangana People's Joint Action Committee నిర్వహించిన ఈ సదస్సుకి మా సభ్య సంఘాలు అలాగే ప్రజా ఉద్యమాల్లో పనిచేస్తున్నటువంటి యాక్టివిస్ట్.
బీఆర్ఎస్ పార్టీలో ఎలాంటి పంచాయతీ లేదని మాజీ మంత్రి హరీష్ రావు స్పష్టం చేశారు. పార్టీ మారతారని జరుగుతున్న చిల్లర ప్రచారాన్ని బంద్ చేయాలని సూచించారు. పార్టీ మార్పుపై వచ్చే ఫేక్ ప్రచారాన్ని నమ్మొద్దని హరీష్ రావు కీలక వ్యాఖ్యలు చేశారు. సోషల్ మీడియాలో వచ్చిన వార్తలపై డీజీపీకి ఫిర్యాదు చేసినట్లుగా తెలిపారు. కేటీఆర్ నాయకత్వంపై అనేక సార్లు తన అభిప్రాయాన్ని చెప్పారని, తమ పార్టీలో ఎలాంటి పంచాయతీ లేదన్నారు. కేటీఆర్కు బీఆర్ఎస్ నాయకత్వ బాధ్యతలు అప్పగిస్తే స్వాగతిస్తానని, క్రమశిక్షణ గల కార్యకర్తగా కేసీఆర్ ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తానని క్లారిటీ ఇచ్చారు హరీష్ రావు.
వచ్చిన వార్తల మీద ట్విట్టర్లో నేను అదే రోజు ఖండించిన ఒకటి. రెండు, చివరికి మా నాయకులు దాసోజు శ్రవణ్ గారు, ఎర్రోళ్ల శ్రీనివాస్ గారికి చెప్పి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చి ఆ కంప్లైంట్ను కూడా నా ట్విట్టర్లో పోస్ట్ చేసి ఇటువంటి ఫేక్ ప్రచారం నమ్మొద్దని, తక్షణమే డీజీపీ గారు వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా నేను రాష్ట్ర డీజీపీ గారిని కోరిన విషయం కూడా మీ అందరికీ తెలిసిందే కదా. కేసీఆర్ గారు మా పార్టీ అధ్యక్షుడు, ఆయన యొక్క ఆదేశాలను తూచా తప్పకుండా పాటించే ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్త హరీష్ రావు అని చెప్పిన. కేటీఆర్ గారికి నాయకత్వం అప్పచెప్తే స్వాగతిస్తాను, డెఫినెట్గా I cooperate. ఒక ఒక కార్యకర్తగా హరీష్ రావు పార్టీ నిర్ణయాన్ని, కేసీఆర్ నిర్ణయాన్ని ఎప్పుడైనా శిరసా వహిస్తాడు తప్ప గీత దాటే వ్యక్తి కాదు. ఇది నా ఇరవై ఐదేళ్ల రాజకీయ ప్రస్థానం చూపిస్తుంది. ఇరవై ఐదేళ్ల నుంచి నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను. పార్టీ జెండా పుట్టుక నుంచి ఈ రోజు వరకు కేసీఆర్ గారి అడుగుజాడల్లో వారి సూచనలకు అనుగుణంగా పనిచేసేటువంటి ఒక కార్యకర్తగా హరీష్ రావు పనిచేసిండు, రేపు కూడా చేస్తాడు. My leader is K C R. Whatever K C R says, Harish Rao will follow it. That's all. Social మీడియాలో వచ్చిన వార్తల మీద ట్విట్టర్లో నేను అదే రోజు ఖండించిన ఒకటి. రెండు, చివరికి మా నాయకులు దాసోజు శ్రవణ్.
ప్రజలకు అండగా ఉంటూ అక్రమాలను అరికట్టాల్సిన పోలీసు అధికారులే అవినీతికి పాల్పడుతున్నారు. లంచాలకు అలవాటు పడి పేద ప్రజలను వేధిస్తున్నారు కొందరు పోలీసు అధికారులు. ఇప్పుడు ఓ డీఎస్పీ లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డాడు. సూర్యాపేట డీఎస్పీ పార్థసారథి లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు దొరికిపోయాడు. దీంతో హయత్నగర్లోని ఆయన నివాసంతో పాటు మరికొన్ని చోట్ల ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. పార్థసారథి ఇంట్లో భారీగా ఆస్తులకు సంబంధించిన డాక్యుమెంట్లు గుర్తించారు ఏసీబీ అధికారులు.
ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ విమానానికి బాంబు బెదిరింపు కలకలం రేపింది. కలకత్తా నుంచి హైదరాబాద్ వచ్చిన ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్కు బాంబు వేసి లేపేస్తామంటూ లేఖ రాశారు. విమానంలో బాంబు బెదిరింపు వ్యవహారాన్ని పైలట్ ఏటీసీకి తెలిపారు. దీంతో అప్రమత్తమైన ఏటీసీ అధికారులు విమానంలో తనిఖీలు చేపట్టారు. సీసీఎస్ కేసులో శ్రావణ్ రావును పోలీసులు అరెస్టు చేశారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో శ్రావణ్ రావు నిందితుడిగా ఉన్నారు. చీటింగ్ చేసిన కేసులో శ్రావణ్ రావుపై సీసీఎస్లో కేసు నమోదైంది. అఖండ ఎంటర్ప్రైజెస్కు ఆరు కోట్ల రూపాయలు మోసం చేశారన్న కేసులో అరెస్టు అయ్యారు.
వెళ్తున్నారు మనం చూడొచ్చు. మధ్యలో సీట్లో శ్రవణ్ రావు ఉన్నాడు. ఒక వెళ్తున్నారు మనం చూడొచ్చు. మధ్యలో సీట్లో శ్రవణ్ రావు ఉన్నాడు. ఒక వెళ్తున్నారు మనం చూడొచ్చు. మధ్యలో సీట్లో శ్రవణ్ రావు ఉన్నాడు. ఒక వెళ్తున్నారు మనం చూడొచ్చు. మధ్యలో సీట్లో శ్రవణ్ రావు ఉన్నాడు. ఒక వెళ్తున్నారు మనం చూడొచ్చు. మధ్యలో సీట్లో శ్రవణ్ రావు ఉన్నాడు. ఒక వెళ్తున్నారు మనం చూడొచ్చు. మధ్యలో సీట్లో శ్రవణ్ రావు ఉన్నాడు. ఒక.